పహల్గాం ఉగ్రవాదుల దాడి గురించి మాట్లాడాలి. పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గాంలో దాడి చేసి 26 మంది అమాయకుల్ని చంపేస్తాం మనందరం చూసాం. గతం ప్రభుత్వం లాగా మనం కళ్ళంట నీళ్లు పెట్టుకుని ఇతర దేశాలకి వెళ్ళలేదు. మన దేశంలో ఒక పవర్ఫుల్ మిసైల్ ఉంది. ఆ మిసైలే మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మన నమో సరైన సమాధానం చెప్పారు. ఆపరేషన్ సింధూర్ తో మన పవర్ ఏంటో ప్రపంచానికి తెలియజేశారు. ఈ దాడుల్లో మనం కొంతమంది సైనికులు కూడా కోల్పోతాం జరిగింది. అందులో మన రాష్ట్రానికి చెందిన మురళీ నాయక్ మనం కోల్పోయాం. మురళీ నాయక్ తల్లిదండ్రుల్ని నేను కలిసా. వాళ్ళకున్న ఒకే ఒక బిడ్డ మురళీ నాయక్. మురళీ నాయక్ సైన్యానికి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎదురు తిరిగారు. ఆనాడు మురళీ నాయక్ చెప్పాడు, నాకేమైనా మొత్తం రాష్ట్రమే కాదు ఏకంగా దేశం మీతో నిలబడుతుందని. అందుకే మురళీ నాయక్ లాంటి సైనికులు బార్డర్లో పోరాడుతున్నారు కనుకనే ఈ రోజు మనందరం ఇక్కడ స్వేచ్ఛగా మనం ఈ కార్యక్రమం నిర్వహించుకోగలుగుతున్నాం. అందుకే మనందరం జై జవాన్ జై జవాన్ అని అనాలి.